అందరం బాగున్నాయి.
కోతులు గ్రామంలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఇళ్లలో ధాన్యాన్ని కానీ అదేవిధంగా వాళ్ళు వండుకున్న వంట పాత్రలను కూడా ఎత్తుకపోయి ధ్వంసం చేసి పిల్లల మీద కానీ పెద్దల మీద కానీ వృద్ధుల మీద కానీ దాడి చేసి గాయపరుస్తున్నందున గ్రామ ప్రజలు ఆందోళన చెందుతున్నందువల్ల గ్రామ sarpanch గారు చొరవ తీసుకొని కోతుల పట్టే వాళ్ళను పిలిపించి దేవస్థానం వాళ్ళ గ్రూపును పిలిపించి ఇక్కడ గత మూడు రోజులుగా గ్రామంలోని ఇక్కడ కోతులు ఎక్కడైతే ఒక దాని ఆవాసం ఉంటాయో ఆవాసాన్ని గుర్తించి ఈ ఆవాసంలో దీన్ని మొత్తం జేసీబీ తోటి తేటగా చేయించి ఇక్కడ బోన్ ఏర్పాటు చేయించడం జరిగింది. ఈ బోన్లో వాళ్ళు మూడు రోజులుగా తీవ్రంగా శ్రమించి కోతులను సుమారు ఒక వంద కోతులను బంధించడం జరిగింది. ఈ బంధించిన కోతులను వాటిని వాటికి మేము ఈ రెండు రోజుల నుంచి ఆహారం, నీళ్లు, మేత ఇస్తూ వాటిని ఒక వెహికల్ ద్వారా.